ఈ రోజు కొరకై పరిశుద్ధాత్మ దేవుడు ఇస్తున్న మాట ఏంటంటే, కీర్తన గ్రంథము 145వ అధ్యాయము 14వ వచనం నుంచి 16వ వచనం వరకు చదువుకుందాం. యెహోవా పడిపో వారినందరినీ ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారినందరినీ లేవనెత్తువాడు. సర్వజీవుల కన్నులు నీవైపే చూచున్నవి, తగిన కాలమందు నీవు వారికి ఆహారం ఇచ్చుదువు. నీవు నీ గుప్పిలిని విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచుచున్నావు. చాలు. ఇక్కడ చూస్తే పడిపో వారినందరినీ దేవుడు ఉద్ధరిస్తాడు, కృంగిపోయిన వారందరినీ ఆయన లేవనెత్తుతాడు. ఈరోజు ఒకవేళ మీరు పడిపోయిన స్థితిలో ఉన్నారేమో, కృంగిపోయిన స్థితిలో ఉన్నారేమో, ఆయన మిమ్మల్ని తిరిగి లేవనెత్తుతాడు. మీ ఆర్థిక పరిస్థితులు, మీ ఆరోగ్య పరిస్థితులు, అదేవిధంగా మీ కుటుంబ పరిస్థితులు ఒకవేళ విచ్ఛిన్నమై ఉండొచ్చు. మీరు ఇంకా నా జీవితంలో నేను ఇంకా పైకి రాలేనేమో అనేటువంటి పరిస్థితికి ఒకవేళ మీరు వచ్చి ఉండొచ్చు. అయితే పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నేను మిమ్మల్ని లేవనెత్తుతాను అంటున్నాడు, నేను మిమ్మల్ని ఆదరిస్తాను అంటున్నాడు. మీ కోరికను ఆయన తన గుప్పిలిని విప్పి ఆయన తీరుస్తాడు. ఒకవేళ మీరు చాలాసార్లు నిరీక్షించి ఆ నిరీక్షణను కోల్పోయి ఒకవేళ మీరు నిరాశలోనికి వెళ్ళి ఉన్నారేమో, ఆయన ఈరోజు మీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ప్రతి జీవి కోరికను ఆయన గుప్పిలి విప్పి తృప్తిపరుస్తాడు. ఈరోజు మిమ్మల్ని తృప్తిపరచడానికి ఆయన తన గుప్పిలిని విప్పుతున్నాడు. ఆయన చెయ్యిలో అనేకమైన నక్షత్రాలు ఉంటాయి. అంటే ఆయన చెయ్యి సమస్త సృష్టి అంతటిని కూడా కలగజేసింది. కాబట్టి ఆయన నీకు సహాయం చేయడానికి తన హస్తాన్ని చాపుతా ఉన్నాడు. కాబట్టి ఈరోజు నా సహోదరుడా, సహోదరి, ధైర్యంగా ఉండండి. ఆయన యొద్ద మీకు సహాయము దొరుకుతుంది. ఆయన కొరకు కనిపెట్టువాడెన్నడూ సిగ్గుపడడు అని చెప్పేసి లేఖనం తెలియజేస్తూ ఉంది. కాబట్టి మిమ్మల్ని ఆయన ఈరోజు లేవనెత్తుతాడు, మిమ్మల్ని ఆయన ఉద్ధరిస్తాడు, మీకు ఆయన సహాయం చేస్తాడు. కాబట్టి చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, మీరు మాట్లాడిన మాటను బట్టి వందనాలు తండ్రి. ఈరోజు నాయన ఎవరైతే పడిపోయిన స్థితిలో ఉన్నారో, ఎవరైతే కృంగిన స్థితిలో ఉన్నారో వారిని ప్రత్యేకంగా లేవనెత్తండి. దేవ, వారిని ధైర్యపరచండి, వారిని ఆదరించండి. అదేవిధంగా నాయన తండ్రి, మీ గుప్పిలిని విప్పండి నాయన, వారి ఆశలన్నింటినీ కూడా తృప్తిపరచండి. మీరే సమృద్ధి చేత నడిపించమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless you.